మాకు ఎంత ఏదైనా ఒక ఫిర్యాదు వస్తుందండి ఆ ఫిరియల్ ప్రకారం ఏంటంటే దాంట్లో కంప్లైంట్ విజయనాథ్ అయిన వ్యక్తి కోరడం లేదమ్మా రాజా లోని జాబ్ చేసుకుంటున్నారు చేసుకుంటే ఏం చేశారంటే తన టూ వీలర్ రైతుల మీద విజయనగరం అని బయలుదేరి వెళ్ళారు వేస్తుంటారని రైతు ట్వంటీ మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే పోలీస్ అని చెప్పి వాళ్ళ వెహికల్ ఆపి మీద కేసు పెడతాం మీరు అంటే యాక్చువల్ వాళ్ళ వాళ్ళ రిలేటివ్ ఆమె ఆమెతో పాటు వెళ్తున్నారు కాబట్టి మీద కేసు పెడతాం మీరు డబ్బులుగా నివ్వతా అని చెప్పి తర్వాత ఏం చేశారంటే డబ్బులు లేవంటే వాళ్ళు తెలివిగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకున్నారు ఫోన్ ఫోన్ పే చేయించుకున్నప్పుడు కోడ్ ఇచ్చారు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకొని సుమారు నైన్ ఓ క్లాక్ అవుతుంది అవుతున్నప్పుడు ఆరోగ్యని సో దాని మీద మా గవర్నమెంట్ గారికి ఆయన వెంటనే వాట్సాప్ మెసేజ్ అయ్యి ఆయన ఆదేశం ఆదేశం వెంటనే కేసు రీస్యూ చేద్దాం అని ఆ కేసు తర్వాత కంప్లైంట్ మాట్లాడిన తర్వాత ఆ జరిగిన విధానం ఎక్కడైతే జరిగిందో ప్లేసు స్థలం బట్టి ఇది ఇంతకుముందు చేసిన ఎంఓ క్రిమోస్ అయ్యిందని చెప్పి మా మేము మా డీసీపీ మేడం మేరీ ప్రశాంత్ మేడం గారు ఏసీపీ గారు డిగ్రీ పేజ్ ఆధ్వర్యంలోని మా లక్షల్లో టీమ్స్ ఫామ్ చేస్తాం టీమ్స్ ఫామ్ చేస్తే ఎవరైతే ఇది హ్యాపీస్డ్ అవుతారో వీళ్ళు ఆల్రెడీ అలవాటు ఉంటే వీళ్ళు దర్శనం కష్టం అని చెప్పి మేము కూడా వాళ్ళ కోసం టీమ్ ఫామ్ చేసినప్పుడు స్కాన్ చేస్తుంది డెబిట్ క్రెడిట్ ఏదైనా ఒక అమౌంట్ వెళ్ళేటప్పుడు ఒక దగ్గర డెబిట్ ఇంతవరకు క్రెడిట్ అవుతుంది సో మేము దీంట్లో ఫస్ట్ ఇన్స్ భాగంగా డెబిట్ అయినా అకౌంట్ నెంబర్ నుంచి వెళ్ళాం డెబిట్ అయినా అకౌంట్ నుంచి రూట్ తీసుకెళ్తే క్రెడిట్ ఎక్కడైనా క్రెడిట్ అయిన అకౌంట్ నెంబర్ యొక్క మొబైల్ నెంబర్ మొబైల్ నెంబర్ తర్వాత టెక్నికల్ గా వెళ్తూ అది ఒక పాత ఏదైనా ఇంకా ఆర్డర్ నెంబర్ వాడుతారని చెప్పి లొకేషన్స్ బేస్ చేసుకుని మేము నిన్న రాత్ర మనకి దాంట్లో భాగంగా సరిపల్లి ఏరియాలోని మళ్ళీ అదే చేయడం కోసం పట్టుకోవడం జరిగింది సుమారు ఎనిమిది గంటలు కంటామని అయితే వాళ్ళు వాళ్ళని ఎంక్వైర్ చేసిన తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళు వీళ్ళిద్దరు కలిపి దాంతో మొత్తం ఎక్కువ అతని పేరు ఎసపాక శివప్రసాద్ ఆల్రెడీ ఏపీఎస్పీలో ఇంత ముందు మాన్సి వర్క్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రిమూవ్ చేయబడ్డాడు తర్వాత ఇలాంటి అఫెన్స్లే అదే ఏరియాలో తన తరలి పర్చుల ప్రాంతాల్లో చాలా చేసి ఆ సుమారు మనకి ఒక పది కేసులు ఈ కేసులతో పాటు ఏదే కేసు కలిపి ఆయన మీద ఒక టెన్ కేసెస్ ఇలాంటివి చేస్తున్నారు వాటిలో కూడా అరెస్ట్ రిమాండ్ లో వెళ్ళారు కానీ తెలియదు అసలు ప్రతిసారి ఏం చేస్తారంటే వేరొకరిని ఎవరైనా ఎంగేజ్ చేసుకుని దొరుకుతారని చెప్పి వాళ్ళ ద్వారా ఫోన్ పై ట్రాన్సాక్షన్ కానీ వాళ్ళు సహాయం చేసుకొని చేస్తారు సో ఇదే క్రమంలో కే గోపి అని అసలు వాడుతున్నారు ఈ స్కానింగ్ అంతా కూడా అతని ద్వారా చేస్తున్నాడు అమౌంట్ ఇతను ఇతను కన్ఫీన్స్ ఇతను తెలియకూడదు పోలీసు పట్టేసి ఉంటాయి చేశారు అయితే అతను పట్టుకొని ఇద్దరిని ఒకరిసారి పట్టుకొని సో జూన్ రెండు నుంచి పదో తేదీ వరకు కూడా వీళ్ళు ఈ నేరాలు తరడం చేయడం జరిగింది సో ఈ క్రమంలో ఫోన్ పేలు వాళ్ళ యొక్క ట్రాన్సాక్షన్ ఇన్ఫర్మేషన్ చేసిన విషయాలు ఏంటంటే సుమారు వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారంటే వెహికల్ వెళ్ళి ఆ ఆ ఏరియాలో చీకట్లో ఉంటూ ఎవరైతే లవర్స్ కానీ లేకపోతే వెళ్ళేటప్పుడు మేల్ అండ్ ఫీమల్ వెళ్ళేటప్పుడు వాళ్ళని కొంతసేపు వాళ్ళు అర్థం చేసి వీళ్ళు లవర్స్ అని చెప్పి వాళ్ళని బయపించి పోలీసు అని చెప్పి డబ్బులు తీసుకోండి ఈ క్రమంలో ఏమైందంటే ఆ సుమారు వాళ్ళ దగ్గర ఫోన్ పేలు అన్ని వెనుక చేయగా ఇరవై వేల రూపాయలు ఉంది ప్రతి ఫోన్ పే ఇరవై రెండు వేలు నాలుగు వేలు మూడు వేలు అలా చేయించుకున్నాం అంతే ప్రతి రోజుల్లో డబ్బులు లేవంటే వెంటనే అది చేస్తున్నారు కాబట్టి ఇరవై వేల రూపాయలు చేయించుకున్నాం వాళ్ళ నుంచి మనం అఫెన్స్ చేయడానికి వాడిన స్కూటీ ఏదైతే ఉందో అది ఎవరి దగ్గర నుంచి ఎవరు తీసుకెళ్ళడం జరిగింది వాళ్ళ మొబైల్ ఫోన్స్ కూడా తీసేస్తాం ఏదైతే యూనిఫామ్ ఎందుకు వాడేదో అఫెన్స్ కోసం యూనిఫామ్ యూనిఫామ్ కూడా తీసేస్తాం వాళ్ళని రిమాండ్ రిటర్న్ కొడుకు ముందు తీసుకేస్తాం